అందరికీ welcome back to our channel Nishu's mom and Prasu's Daughter. ఈ వీడియోలో మనం జొన్న రొట్టెలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇంట్లోనే పెంచుకున్న మెంతుకూరతో మనం జొన్న రొట్టెలు అనేది హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. మెంతుకూర చేదుగా ఉంటుంది, ఇష్టం లేదు అన్న వాళ్ళు ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా ఇష్టపడతారండి. జొన్న రొట్టెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం వేడి నీళ్ళతో కలుపుకోవాలండి ఈ జొన్న రొట్టెల్ని. నేను ఇక్కడ ఒక ఆనియన్ అండ్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి తీసుకొని ఈ కట్టర్లో వేసుకొని చాలా ఫైన్గా చాప్ చేసుకున్నాను. ఇలా మెంతికూరలో మనం వేసుకొని ఒక కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని నేను జీలకర్ర పౌడర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. తర్వాత మనం జొన్న పిండి అనేది తీసుకోవాలండి. జొన్న పిండి తీసుకున్నాక బాగా మిక్స్ చేయాలి అన్నీ కూడా. తర్వాత వేడి నీళ్ళు పోసుకొని అలాగా ఉండలు లేకుండా స్పాచులాతో కలిపి తర్వాత మనం గోరెచ్చని నీళ్ళు కాబట్టి కొంచెం చల్లారాక చేతితో కలుపుకోవాలండి. తర్వాత ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకొని జొన్న రొట్టె పిండిని తీసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలండి. ఆ హోల్స్లోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చి బాగా కాలుతుంది. మనం ఇలాగా ఆయిల్తో జొన్న రొట్టెలను కాల్చుకోవచ్చు, గీతో కాల్చుకోవచ్చు, ఎలా కాలితే అలా కాల్చుకోవచ్చు అండి. ఆయిల్ లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ నాన్ స్టిక్ తీసుకున్నాను కాబట్టి అలాగా కొంచెం కాలంగానే బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని కాల్చుకుంటే మన జొన్న రొట్టెలు అనేది రెడీ అయిపోయినట్టే. నేను పిండి అనేది గోరెచ్చని నీళ్ళతో కలుపుకుంటే ఇలా ఎక్కడ ఎరక్కుండా జొన్న రొట్టెలు అనేది చాలా బాగా వస్తాయండి. ఇది ఏ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పప్పుతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ జొన్న రొట్టెలను చూపిస్తున్నానండి. ఇది సెకండ్ టైప్ అండి. దీనికోసం మనం కొత్తిమీర, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కట్టర్లో తీసుకొని బాగా చాప్ చేసుకున్న తర్వాత జొన్న రొట్టె పిండిలో వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ అండ్ నేను ఇక్కడ జీరా పౌడర్ అండ్ కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి ఈ జొన్న రొట్టెకి. అండ్ సేమ్ అండి, గోరెచ్చని నీళ్ళతో కలుపుకోవాలండి. జొన్న రొట్టెల్లో నువ్వులే హైలైట్ అండి. దీంట్లో నువ్వులు అనేది యాడ్ చేసుకుంటాం మనం. తర్వాత మనం స్పాచులా తీసేసి చేతితో బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటాం. పిండిని కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకుంటే జొన్న రొట్టె అనేది బాగా రాదు. సో మనం కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. అండ్ కొంచెం ఆయిల్ తీసుకొని నాన్ స్టిక్ ప్యాన్లో చిన్న దాంట్లో నేను చిన్న రొట్టె నొక్కుకుంటున్నానండి. ఇలా ఈవెన్గా నొక్కుకున్న తర్వాత హోల్స్ అనేది పెట్టుకుంటే హోల్స్లోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చి బాగా కాలుతుంది. అండ్ నాన్ స్టిక్ ప్రిఫర్ చేస్తే మనకి రొట్టె అనేది ఈజీగా దానికి వదిలేస్తుందండి. మనం అంత కష్టపడక్కర్లా, దానికి అతుక్కుపోదు. ఇలా 2 సైడ్స్ కూడా కాల్చుకున్న తర్వాత మనం జాగ్రత్తగా ప్లేట్లోకి తీసుకొని పప్పు వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఏ కర్రీతో అయినా బాగుంటుంది. మనం మెంతుకూర, నువ్వులనే కాదండి, ఏ ఆకుకూరతో అయినా సరే పిండి కలుపుకునేటప్పుడు ఈ జొన్న పిండితో మనం ట్రై చేయొచ్చండి. ఎప్పుడైనా మనం హెల్దీ food అనేది తీసుకుందాం అండి. Eat healthy and stay healthy. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.